ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొట్టిన ఘటనలో రాజకీయ రచ్చ కొనసాగుతోంది. మరోవైపు బోట్లను తొలగించే ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. భారీ క్రేన్లతో తొలగింపు ప్రక్రియ విఫలం కావడంతో ఎయిర్ బెలూన్ల ఆపరేషన్ను లాంచ్ చేశారు. మూడు బోట్లు ఒకదానికొకటి చిక్కుకుపోవడంతో వాటిని క్రేన్ల సహాయంతో బయటకు తీయలేకపోయారు. దీంతో కింద నుంచి బెలూన్లను అమర్చి పైకి తీసుకొచ్చే ప్రక్రియ చేపడుతున్నారు. ఒక్కో పడవ బరువు నలభై టన్నులు ఉండడం వల్ల ఈ ప్రక్రియ అంత సులభం కాదంటున్నారు అధికారులు. ఒక్కో ఎయిర్ బెలూన్ పది టన్నులు పైకెత్తగలదు కాబట్టి అలాంటివి పది నుంచి పన్నెండు బెలూన్లతో ఈ ఆపరేషన్ చేపడుతున్నారు. ఎయిర్ బెలూన్లతో బోట్లను పైకెత్తిన తర్వాత వాటిని ఒడ్డుకు తీసుకొస్తారు. ఆ తర్వాత బోటును సగానికి కట్ చేసి తరలిస్తారు. ఇలా మూడు బోట్లను పైకెత్తి కట్ చేసి బయటకు తీసుకురావడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టే అవకాశం ఉంది. బోట్ల కింద అనుకూల ప్రదేశాన్ని చూసి అక్కడ బెలూన్లను అమర్చి బ్యారేజీ పై నుంచి ఎయిర్ పంపింగ్ చేపడతారు. అలా ఎయిర్ బెలూన్లలో గాలి నిండే కొద్దీ బోట్లు పైకి తేలుతాయని అంచనా వేస్తున్నారు. విశాఖ, కాకినాడ నుంచి డైవర్లను తీసుకొచ్చి ఈ ఆపరేషన్ చేపట్టామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. వేగవంతంగా ఈ ప్రక్రియను ముగిస్తామన్నారు. బోట్లు వచ్చిన పరిస్థితి, అక్కడ ఇరుక్కున్న వ్యవహారం చూస్తుంటే దీని వెనుక కుట్రదాగి ఉందన్నారు మంత్రి నిమ్మల. దీని వెనుక ఎలాంటి వారున్నా వదలబోమన్నారు.